మనం అందరం గమనిస్తున్నాం. అందులో భాగంగా మేము ఒక 24 మంది మిత్రులు ఓం వాకర్ అసోసియేషన్ పేరుతో ఒక 3 రోజుల క్రితం ఒక 3000 litre bottle, water bottles, soft drinks, biscuit ప్యాకెట్లు అందించడం జరిగింది. ఆ రోజు మన ఎమ్మెల్యే గారు చిన్నపిల్లలకు కూడా ఇది అందించండి అని కోరిన మీదట ఈరోజు ఒక 8000 హల్దీరామ్ ప్యాకెట్లు పిల్లలకు అందించడం కోసం ఎమ్మెల్యే గారి ద్వారా అందించడం జరుగుతుంది. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను.
వాళ్ళు కానీ ఈరోజు ఓం వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు పెద్ద ఎత్తున విభిన్న ఆలోచించి ఈరోజు అక్కడ ఉన్నట్టు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి చాలామంది ఆహార పదార్థాలు అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా వాటర్ బాటిల్స్ కానీ పాల ప్యాకెట్స్ కానీ విరివిరిగా వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలకు కానీ పెద్దలకు కానీ అవసరమైనటువంటి వివిధ రకాల ఫుడ్స్ని గతంలో వీళ్ళందరూ కూడా వివిధ రకాలుగా గతంలో వీళ్ళందరూ కూడా గ్లూకోజ్ ప్యాకెట్స్తో పాటు ఏదైతే ఎనర్జీ డ్రింక్స్తో పాటు ఈరోజు హల్దీరామ్ సంబంధించినటువంటి స్నాక్స్ 4 రకాల స్నాక్స్ దాదాపు 8000 ప్యాకెట్లను ఆ ప్రాంతంలో ఇచ్చేయడానికి ముందుకు వస్తున్నందుకు వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అంతేకాకుండా మేమందరం కూడా చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో రోడ్లు కానీ, ముఖ్యంగా ప్రకాశం బ్యారేజ్ సంబంధించినటువంటి మరమ్మతులు కానీ ఈరోజు కేంద్రం ముందుకొచ్చి సహాయం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పటికే అంచనా వేసి దాదాపు 7,000 కోట్ల రూపాయల నష్టం ఈ రాష్ట్రంలో జరిగింది. కాబట్టి ఆ నష్టాన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడాల్సినటువంటి గురుతర బాధ్యత ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ప్రజలు, ప్రభుత్వాలు ముందుకొచ్చి సహాయం చేస్తే తప్ప ప్రజలు గట్టెక్కేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మానవతా దృక్పథంతో ఈ వరద బాధితులను ఆదుకోవాలి. నిన్న కూడా గుంటూరు నగరంలో వరద